హరీష్ తన బరువు తగ్గడానికి ఎక్సర్సైజ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. అతని భార్య రమ్య ప్రోత్సాహంతో ఆలస్యం అమృతం విషం అంటూ వెంటనే వాకింగ్కి వెళ్ళాడు. ప్రతిరోజు ఉదయాన్నే లేవడం, ఎక్సర్సైజ్కి వెళ్ళడం, వచ్చి బరువు చూసుకోవడం అతని దినచర్య అయింది. ఒక వారం తర్వాత బరువు చూసుకున్నప్పుడు ఒక్క గ్రాము కూడా తగ్గకపోవడంతో నిరాశపడి ఇంకా ఎక్సర్సైజ్ మానేయాలి అనుకున్నాడు. రమ్య అతన్ని ప్రోత్సహిస్తూ, వారంలోనే డీలా పడితే ఎలా, ఇంకో 2-3 వారాలు ట్రై చేయండి, ఇప్పుడే మీ బాడీ ఎక్సర్సైజ్కి అలవాటు పడుతుంది అని చెప్పింది. రమ్య మాటలు విని హరీష్ ఎక్సర్సైజ్ కొనసాగించాడు. కొద్ది రోజుల తర్వాత అతని బరువు చూసుకునే మెషిన్ 30 గ్రాములు తగ్గినట్లుగా చూపించగానే హరీష్ ఎంతో ఆనందించాడు. ప్రతిరోజు 10 గ్రాములు, 20 గ్రాములు తగ్గడం అతనికి మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది. దాంతో అతను ఎక్సర్సైజ్కి బాగా అలవాటు పడ్డాడు. మెషిన్ అతని బరువు 78 కిలోలు చేరుకుందని చూపించిన తర్వాత ఒకసారి రమ్యతో కలిసి సినిమాకి వెళ్ళిన హరీష్ అక్కడ బరువు చూసుకున్నాడు. అది 79 కిలోలు చూపించడంతో ఏంటిది, మన మెషిన్ తప్పు చూపించిందా అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు రమ్య నవ్వుతూ, ఇప్పుడు ఎక్సర్సైజ్ మానేస్తారా ఏంటి అని అడిగింది. దానికి హరీష్, లేదు, అలవాటు పడిపోయాను, 1 కిలో అయినా తగ్గానుగా అన్నాడు. అప్పుడు రమ్య నవ్వుతూ, ఖచ్చితంగా ఈ పాజిటివ్ ఫీలింగ్ రావడానికే నేను ఆ మిషన్ని ట్యాంపర్ చేశాను అని చెప్పి. చిన్న పొగడ్త, చిన్న పాజిటివిటీ మనిషిని ఎలా ఆనందంగా ఉంచుతుందో ఈ కథ తెలియజేస్తుంది. Please like, share and subscribe.